నవంబర్ పది పంతొమ్మిది వందల ముప్పై ఆరు. రెండు వందల డెబ్బై ఎనిమిది ప్రశ్న ఇది.
హ్మ్.
కుమారి బిల్యు ఉమాదేవి హిందూ మతం పుచ్చుకున్న ఒక పోలీష్ వనిత. ఆవిడ పోలీష్ వనిత హిందూ మతాన్ని స్వీకరించింది. ఆవిడ కాశ్మీర్ వెళ్ళి అక్కడ దృశ్యాలన్నీ ఫోటోలు తీసి పట్టుకొచ్చింది.
హ్మ్.
వాళ్ళని అందరం చూస్తున్నాం, హాల్లో ఉన్న వాళ్ళు అందరూ చూస్తున్నారు. భగవాను హాస్యంగా అంత దూరం ప్రయాణ శ్రమ లేకుండానే మనము ఆ స్థలాలన్నింటినీ ఎంత బాగా చూసేసేమో కదూ అన్నారు. ఆవిడ అంత దూరం ప్రయాణం చేసి ఎంతో శ్రమపడి చూసొచ్చిందా, మరి ఆ దృశ్యాలన్నీ ఏ శ్రమ లేకుండా మనం ఆ స్థలాలన్నీ చూసాం కదూ అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఉమాదేవి అంది, నేను కైలాస్ కూడా వెళ్ళాలనుకుంటున్నాను అంది. ఇప్పుడు మహర్షి అన్నారు, ఆ విధిలో అలాగా రాసి ఉంటేనే ఎవరైనా ఆయా ప్రదేశాలు చూడగలుగుతారు.
హ్మ్.
చూడగలిగే విధి ఉంటేనే ఎవరైనా ఆయా ప్రదేశాలు చూడగలిగేది. లేకుండా నీ వల్లనే అయిపోతుందా? నువ్వేనా కాశ్మీరం వెళ్ళిపోయి అక్కడ సుందర దృశ్యాలని ఫోటోలు తీసేస్తావు? విధిలో అలా ఉంది కనుక అది జరిగిందంతే.
హ్మ్.
అలాగే కైలాస్ అంటున్నావు, కైలాస్ మాత్రం నీకు నువ్వే వెళ్ళగలవా? విధిలో అలా రాసి ఉంటే ఎవరైనా ఆయా ప్రదేశాలు చూడగలుగుతారు, లేకపోతే వీలవుతుందా మరి? ఇవన్నీ చూశాక కూడా ఇంకా ఎన్నో మిగిలే ఉంటాయి. ఇప్పుడు అక్కడెక్కడికో కాశ్మీర్ వెళ్ళావు, గొప్ప గొప్ప దృశ్యాలు చూసావు, మళ్ళీ కైలాస్ వెళ్తానంటున్నావు, అక్కడ ఇంకేవో చూస్తావు, ఆ తర్వాత ఇంకా ఎక్కడెక్కడో ఈ దృశ్యాలే ఉంటాయి. భూమిలో ప్రాచ్యంలో కాకుంటే పశ్చిమంలో,
హ్మ్.
ఉత్తరంలో కాకపోతే తూర్పులో కాకపోతే పశ్చిమంలో ఇన్ని తెలుసు తెలుసు అంటే తెలిసిన వానికి అవ్వలివి మరెన్నో తెలియవవటం సిద్ధమే. కాబట్టి పశ్చిమ దేశాల్లో గాని కదా ఉత్తర దేశాల్లో గాని ఇన్ని ఇన్ని తెలుసు తెలుసును అంటే తెలిసిన వానికి అవ్వలివి ఇంకా మరి ఎన్నెన్నో తెలియవనే అర్థం కదా.
హ్మ్. అవునమ్మా.
ఈ దేశంలో ఈ దేశంలో ఆ దేశంలో ఎన్నో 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 తెలుస్తున్నాయి అంటే ఇవి తెలుసుకునే వాడికి తెలియనివి ఇంకెన్నో ఉన్నాయని కదూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
విజ్ఞానం ఎప్పుడూ పరిమితమే, ఎంత తెలుసుకున్నా ఇంకా ఎంతో మిగిలిపోతూనే ఉంటుంది. మళ్ళీ కొంచెం సేపు ఆగి భగవాన్ అన్నారు, అప్పరు అనేటువంటి వృద్ధుడు జరార్తుడు కైలాష్ చూడాలని బయలుదేరాడు. దారిలో మరి ఒక ముదుసలి ఆయన్ని కలుసుకున్నాడు. అక్కడికి చేరడం చాలా ప్రయాస, మానుమని నచ్చజెప్పాడు. నువ్వు అసలు వృద్ధుడివి కదా, అక్కడికి వెళ్ళడం చాలా కష్టం, కాబట్టి ఆ ప్రయాణం మానుకో అని చెప్పాడు ఆ మధ్యలో కలిసిన వృద్ధుడు. కానీ అప్పరు మొండివాడు, ప్రాణాలు పోయినా సరే ప్రయాణం చేసి తీరుతాను అన్నాడు. ఆ ముసలి అతను అప్పర్ను దగ్గరే ఉన్న కొలనులో మునుగు అన్నాడు. అప్పర్ అలా చేయగానే అందులో అక్కడే ఆయనకి కైలాసం కనిపించింది. ఇదంతా జరిగింది ఎక్కడో తెలుసా? తంజావూరికి తొమ్మిది మైళ్ళ దూరంలో తిరువయ్యూరులో. మరి కైలాసం ఎక్కడుంది? మనసులోనా వేరే ఎక్కడన్నానా?
మనసులోనే.
ఆ అప్పర్ని కైలాసం వెళ్ళలేవు, చాలా కష్టం, స్వయ ప్రయాసలు కోర్చుకుని వెళ్ళాలి, మానేవంట ప్రాణం పోయినా నేను వెళ్తాను అన్నాడు. సరే వెళ్దుగానిలేరా అని చెప్పి ఇక్కడుంది కొలంలో ఒకసారి మునిగి అప్పుడు వెళుదుగాని అన్నాడు. అప్పుడు అటు దానిలో మునిగి మునిగేసరికి ఆయనకు అక్కడ కైలాసం కనిపించింది. తిరువయ్యూరులో ఉన్న ఒక మడుగులో మునిగేసరికి అక్కడ కైలాసం కనిపించింది. ఇదంతా జరిగింది ఎక్కడో తెలుసా? తంజావూరులో తొమ్మిది మైళ్ళ దూరంలో తిరువయ్యూరులో. మరి కైలాసం ఎక్కడున్నట్లు? మనసులోనా లేకపోతే ఇంకా ఎక్కడన్నానా? తిరువయ్యూరే కైలాసం అయితే అది ఇతరులకి మాత్రం అర్పించొద్దు, అందరికీ ఆ కైలాసం అందరికీ కనిపించాలి కదా. కానీ ఇప్పటికి ఒక్కడికే అది ఎలా కనిపించింది అంటూ భగవాను ఇలాంటి గాథలు దక్షిణ దేశంలో చాలా తావులా ఉన్నాయి. ఇలాంటి కథలే దక్షిణ దేశంలో చాలా చోట్ల ఉన్నాయి. అవి శివుని వాసనా క్షేత్రాలని, శివుని వాస క్షేత్రాలని భక్తులు వారిని అట్లాగే కనుక్కున్నారని వారి దృష్టి ప్రకారం అది యథార్థమే. అంతా లోపలే ఉంది, వెలుపల ఏమీ లేదు అని దీనివల్ల మనకి తెలుస్తోంది కదా. ఇలాంటి కథలు దక్షిణ దేశంలో చాలా తావుల ఉన్నాయి. అవన్నీ శివుని ఆవాస స్థలాలంట అటవి. భక్తులు వాళ్ళని అలాగే భక్తులందరూ కూడా అలాగే కనుక్కున్నారు, ఇక్కడ శివుడున్నాడు అని వాళ్ళ భావనా బలాన్ని బట్టి. వారి దృష్టి ప్రకారం అది నిజమే, అంతా లోపలే ఉంది, వెలుపల ఏమీ లేదు అన్నారు భగవాన్.
అప్పుడు ఆ పృచ్ఛకుడు, చనిపోయాక మళ్ళీ జన్మించేందుకు ఎంతకాలం పడుతుంది భగవాన్ అని అడిగితే, పుట్టక పూర్వము నీవెవరివో నీకు తెలుసా?
హ్మ్.
పుట్టక పూర్వం నువ్వెవరివో నీకు తెలుసా?
తెలీదమ్మా.
చనిపోయాక ఏమి కాబో చనిపోయాక నువ్వు ఏమి కాబోతో పోతావో తెలుసుకోవాలనుకుంటున్నావు కదా.
హ్మ్.
పుట్టక ముందు నువ్వెవరివో తెలుసుకుంటే చనిపోయాక నువ్వెవరివో నీకు తెలుస్తుంది. మరి నీకు తెలుసా? తెలియదు కదా. పోనీలే, ఇప్పుడు నీవెవరివో నీకు తెలుసా?
హ్మ్.
జన్మ పునర్జన్మ దేహానికే. నీవు ఆత్మని దేహము అనుకున్నావు, అది కళ్ళ సామ్యము. అది సరి అయినటువంటి దేహం అనుకోవడం సరి అయింది కాదు. దేహం పుడుతుందని నశిస్తుందని నువ్వు నమ్ముతున్నావా లేదా?
హ్మ్.
మరి ఒకదాని లక్షణాల్ని మరొక దాని లక్షణాలుగా భావిస్తున్నావు నువ్వు. నీ యథార్థ స్థితిని తెలుసుకో, ఈ ప్రశ్నలే నీకు రావు. దేహం నేనంటావు, ఈ జన్మ పునర్జన్మలు దేహానికి, నువ్వేమో ఆత్మవి. అంటే జన్మ మృత్యువులు లేని శాశ్వతమైన చైతన్య స్వరూపమైన ఆత్మ నువ్వు. అట్టి నువ్వు ఈ దేహాన్ని నేను అనుకుంటున్నావు. దేహమేమో పుడుతుంది నశిస్తుంది అని కూడా నీకు తెలుసు. మరి ఒకదాని లక్షణాలు మరొక దాని లక్షణాలుగా భావిస్తున్నావు. నువ్వేమో ఆత్మవై శాశ్వతుడివై ఉండి అశాశ్వతము పుట్టి చచ్చేది అయిన దేహము నేననుకుంటూ దేహం చచ్చిపోతే నేను చచ్చిపోతాను అనుకుంటున్నావు. చావు అన్నది నీకు లేకపోవడం చేత చావుని నువ్వు ఏమాత్రము కోరుకోవడం లేదు.
హ్మ్.
ఎవరైనా చావు కోరుకోరుగా.
కోరుకోరమ్మ.
పుట్టుకని మృత్యువని అనడం నీ బోంట్లు ఆ విషయం శోధించి జన్మలు పునర్జన్మలు అన్నవి లేవని కనుక్కోవడానికే. చావు పుట్టుక అని అనడం అనుకోవడం. ఇప్పుడు మనం పుట్టాము చచ్చాము అనుకుంటున్నాం కదా, అలాగే అందరూ పుట్టుతున్నారు చస్తున్నారు అని అనుకుంటున్నాం కదా.
హ్మ్.
దానికి నీలాంటి వాళ్ళు ఆ విషయం శోధించి అసలు చావేమిటా పుట్టుకేమిటా అని ఆ విషయాన్ని శోధించి జన్మలు పునర్జన్మలు అనేవి లేవే లేవు అని తెలుసుకోవడానికి.
హ్మ్.
ఇట్టి సంశయాలతో నువ్వు అనవసరంగా ఆ వ్యాకుల పడకు.
హ్మ్.
అసలు ఏ సంశయాలు వద్దు. నువ్వు చావు పుట్టుక లేని ఆత్మవి, చైతన్య స్వరూపానివి. చావు పుట్టుకలు కలిగిన దేహం నేనన్న భావన వల్ల చావులేని నువ్వు శరీరపు చావే నీదనుకుని భ్రమలో పడి నువ్వు వ్యాకుల పడుతున్నావు.
హ్మ్.
కానీ నువ్వు చావు పుట్టుకలు లేని వాడివి. ఇటువంటి చావు పుట్టుకలు కలిగిన నీ చేత తెలియబడుతూ కొంతకాలం ఉండిపోయే దేహము నేనన్న భ్రమ వల్ల కలుగుతున్నటువంటి ఈ భ్రాంతులే తప్ప ఇవి సత్యాలు కావు. సత్యం ఆత్మస్వరూపుడవైన నీవే అని తెలుసుకోయిక ఈ విషయాల్లో నువ్వే విధమైనటువంటి వ్యాకులత పొందవద్దు అన్నారు భగవాన్.